అధికంగా రోడ్డు ప్రమాదాల బారిన పడి ఎక్కువగా మరణిస్తున్నారు. రోడ్డు ప్రమాద మరణాలలో సుమారు 50% మంది ద్విచక్ర వాహనాల మీద ప్రయాణించే వారే ఉన్నారు. ఈ ప్రమాదాలకు ముఖ్య కారణాలు జంక్షన్ల వద్ద స్పీడ్గా నడపడం, అజాగ్రత్తగా ఓవర్టేక్ చేయడం, రాంగ్ సైడ్ డ్రైవ్ చేయడం, సిగ్నల్ జంప్ చేయడం, ఓవర్ స్పీడ్గా వెళ్ళడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, అదేవిధంగా మైనర్ డ్రైవింగ్, లేన్ డిసిప్లైన్ పాటించకపోవడం లాంటి కారణాల వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. బైక్ మీద వెళ్లేవారు లేన్ డిసిప్లైన్ పాటించడం లేదు. అకస్మాత్తుగా లేన్ చేంజ్ చేయడం, సడన్ గా టర్న్ అవ్వడం, స్పీడ్ గా వెళ్లే వాహనాల లేన్ లో ప్రయాణించడం తదితర కారణాల వలన ప్రమాదాలకు గురవుతున్నారు. ప్రతి ద్విచక్ర వాహనదారుడు తమ వాహనానికి రియర్ వ్యూ మిర్రర్స్ ఉండేలా చూసుకోవాలి. లేన్ చేంజ్ చేసే సమయంలో వెనుక వచ్చే వాహనాలను రియర్ వ్యూ మిర్రర్ లో చూసుకుని చేంజ్ చేయాలి. బైక్ పై ప్రయాణించి మరణించిన వారిలో సుమారు 95% మంది హెల్మెట్ ధరించలేదు. ఒకవేళ ధరించినా నాణ్యమైన హెల్మెట్ ధరించలేదు. కాబట్టి బైక్ పై ప్రయాణించే రైడర్ మరియు పిలియన్ రైడర్ నాణ్యమైన హెల్మెట్ ధరించండి. ఎక్కువ శాతం ప్రమాదాలు జంక్షన్ల వద్దనే జరుగుతున్నాయి. జంక్షన్ల వద్ద వేగం తగ్గించకుండా స్పీడ్ గా నడపడం, రాంగ్ సైడ్ డ్రైవ్ చేయడం, అకస్మాత్తుగా టర్న్ తీసుకోవడం వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. స్టాప్ లుక్ ప్రొసీడ్ అనే విధానం పాటించడం ద్వారా ఈ ప్రమాదాలను తగ్గించవచ్చు. అదేవిధంగా రాంగ్ సైడ్ డ్రైవ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఎదురుగా ఉన్న వాహనాలను గమనించకుండా ఓవర్టేక్ చేయడం, లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేయడం, అదేవిధంగా రోడ్ షోల్డర్స్ దిగి ఓవర్టేక్ చేయడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎదురుగా వచ్చే వాహనాలను గమనించి సురక్షితమని భావించినప్పుడు మాత్రమే ఓవర్టేక్ చేయండి. మద్యం సేవించి వాహనాలు నడిపేవారు కొద్ది మద్యమే తాగాను కదా, కొద్ది దూరమే కదా, ఈ టైంలో ట్రాఫిక్ ఉండదు కదా, ఎన్నిసార్లు తాగి నడపలేదు అని తమ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగిస్తున్నారు. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయడం వలన ప్రమాదాలు జరగడంతో పాటు ట్రాఫిక్ జామ్ కు కారణమవుతుంది. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసిన వారిపై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా వారి లైసెన్స్ సస్పెండ్ చేయబడుతుంది. ప్రమాదాలు జరగడానికి అతి ముఖ్యమైన కారణం ఓవర్ స్పీడ్. టర్నింగ్ల వద్ద, జంక్షన్ల వద్ద, రోడ్డు మెర్జింగ్ పాయింట్ల వద్ద వేగంగా వెళ్లడం వలన ప్రమాదాల బారిన పడుతున్నారు. సుమారు 25% మంది బైక్ రైడర్స్ వేగంగా వెళ్లడం వలన సెల్ఫ్ స్కిడ్ అయి మరణిస్తున్నారు. మంచు కురిసేటప్పుడు, వర్షం పడేటప్పుడు ఇంకా వేగం తగ్గించి నడపాలి. బైక్ నడిపేటప్పుడు బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం చాలా ముఖ్యం. బరువు పెరిగే కొద్దీ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం కష్టమవుతుంది. బైక్ పై ఇద్దరు మాత్రమే ప్రయాణించేలా డిజైన్ చేశారు. అంతకంటే ఎక్కువ మంది వెళ్తే బ్యాలెన్స్ తప్పి కింద పడి ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి త్రిబుల్ రైడ్ వెళ్ళకూడదు. రాత్రి సమయాలలో మరియు ట్రాఫిక్ తక్కువ ఉన్న సమయాలలో సిగ్నల్ పాటించవలసిన అవసరం లేదని అపోహ ఉంది. కానీ ఎలాంటి పరిస్థితుల్లో అయినా ట్రాఫిక్ సిగ్నల్ పాటించాలి. ఈ ఉల్లంఘన చేసి తరచూ ప్రమాదాల బారిన పడుతున్నారు. చాలా మంది బైక్ నడుపుతున్నా వారికి డ్రైవింగ్ పైన సరైన నైపుణ్యం లేదు మరియు ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన లేదు.
ఎలాంటి రోడ్లలో ఎలా నడపాలి, ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న చోట ఎలా నడపాలి, ప్రమాదాన్ని అంచనా వేయడంలో విఫలమవుతున్నారు. కాబట్టి వాహనాలు నడిపేవారు Motor Vehicle Driving Regulations 2017 చదివి అర్థం చేసుకుని వాహనాలు నడపాలి. అలాగే రాత్రి సమయాలలో ప్రయాణించేటప్పుడు లేత రంగు దుస్తులు ధరించడం, బండి కండిషన్లో ఉంచుకోవడం, అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు వాహనం నడపకపోవడం, బండి నడిపేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడకపోవడం, భారీ వాహనాలకు దగ్గరగా నడపకూడదు, మహిళలు వెనక కూర్చున్నప్పుడు చీర చున్ని వెనక చక్రంలో పడకుండా చూసుకోవడం లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. బైక్ నడిపేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించండి, సురక్షితంగా ఉండండి. రాత్రి సమయాలలో జరిగే రోడ్డు ప్రమాదాలకు మీరు ధరించే దుస్తులు కూడా ఒక్కోసారి కారణం కావచ్చు. ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఒక వ్యక్తి నడుచుకుంటూ రోడ్డు దాటుతున్నాడు. దగ్గరికి వచ్చే వరకు కనిపించలేదు. దీనికి కారణం అతను బ్లాక్ షర్ట్ వేసుకోవడమే. రహదారులపై రాత్రి సమయాలలో బైక్ నడిపే వారిని మరియు నడుచుకుంటూ వెళ్లే వారిని వాహనాలు ఢీకొడుతున్నాయి. ఈ ప్రమాదాలలో కొందరు గాయపడుతున్నారు, కొందరు మరణిస్తున్నారు. కాబట్టి రాత్రి సమయాలలో బైక్ పై లేదా నడుచుకుంటూ వెళ్ళాలి అంటే లైట్ కలర్ దుస్తులు ధరించండి. అంటే ఎల్లో, వైట్, లైట్ గ్రీన్ దుస్తులు ధరించండి లేదా రిఫ్లెక్టివ్ జాకెట్స్ ధరించండి. కీపింగ్ సేఫ్ డిస్టెన్స్ అంటే ఏంటో తెలుసా? Motor Vehicle Driving Regulations 2017 Regulation 17 ప్రకారం ఏదైనా కారణాల వలన మీ ముందున్న వాహన డ్రైవర్ అకస్మాత్తుగా బ్రేక్ వేస్తే ఆ వాహనానికి ఢీకొ అకస్మాత్తుగా బ్రేకులు వేయవద్దు. వర్షంలో లేదా పొగమంచు పడుతున్నప్పుడు వాహనాల మధ్య దూరం ఇంకా ఎక్కువగా ఉండాలి. వాహనానికి వాహనానికి మనమే గ్యాప్ మెయింటైన్ చేయాలి, వెహికల్ టు వెహికల్. లేదు ఆయన ముందైనా ఆయనకి ఎవరైనా పర్సన్ అడ్డం రావచ్చు, మనిషిని మరి యాక్సిడెంట్ చేయాలా? మీరు వెనకాల తగులుతారేమో అని ఆయన అట్లే ముందుకు వెళ్ళిపోవాలా? కాదు కదా. సో వెనకాల ఎవరైతే ఇస్తారో వెనక బండి అతనిదే తప్పు. చాలా మందికి ఈ విషయం తెలియక ముందు నువ్వు బ్రేక్ కొట్టినావు, నువ్వు నీదే తప్పు అని పంచాయతీ పెట్టుకుంటారు రోడ్డు మీద. ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో భారీ
ఫైన్ వేస్తాం ఏదైనా.
వారికి స్టిక్కర్ని అంటించి ఆ స్టిక్కర్ మీద ఇప్పుడు సార్ ద్వారా మనం ఓపెన్ చేయడం జరిగింది. ఆ యొక్క స్టిక్కర్ ఇక్కడ సార్ ద్వారా మనం ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు సిగ్నల్ దగ్గర మన షాద్ నగర్ చౌరస్తాలో ఉన్న సిగ్నల్ దగ్గర వెళ్ళేసి ఆ రోడ్డు మీద ఎవరైతే వాహనాలు వెళ్తున్నాయో టూ వీలర్లకు హెల్మెట్ లేకుంటే ఈ స్టిక్కర్ వారి మీద మనం పేస్ట్ చేస్తాం. మనము అలా విషయాలు చెప్తాను. ఓఆర్ఆర్ ఇండియాలో ఓఆర్ఆర్స్ ఉన్నది అంటే అవుటర్ రింగ్ రోడ్స్ కానీ నేషనల్ హైవేస్ కానీ.
రండి. భార్య పిల్లలకు దూరంగుంటూ బంధుమిత్రులను మిస్ అయితూ.
Government of India road భద్రతా వారోత్సవాలను ఒక జనవరి 1 నుంచి 31 జనవరి వరకు జరుపుకోవాలని ఒక ఇచ్చిన సర్క్యులర్ మీద సైబరాబాద్ సిపి గారి యొక్క ఆదేశానుసారము ఈ నేషనల్ హైవే బెంగళూరు హైవే కాబట్టి ఇక్కడ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. సో వీటిని తగ్గించే క్రమంలో ఇక్కడ ఒక అవగాహన సదస్సు పెట్టాలని చెప్పేసి సార్ ఏం చేశారంటే ఈ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి వెహికల్ పంపించి అందులో కొన్ని వీడియోస్ ఉన్నాయి. హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయటం వల్ల మరణం ఎట్లా జరిగింది, సో పెడిస్ట్రియన్ అజాగ్రత్తగా అతను రోడ్డు క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోకుండా పోయినప్పుడు ఎట్లా జరిగింది, అవన్నీ వీడియోస్ ఇక్కడ 2-2 మినిట్స్ వీడియోస్ ఇక్కడ చూపించడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే మనకు ఈ 2030 వరకు మనకు టార్గెట్ ఇచ్చినారు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా, ఒక 50% ఈ ఫ్యాటాలిటీని రోడ్ యాక్సిడెంట్ తగ్గించాలని చెప్పేసి. సో అందులో భాగంగానే ఇక్కడ కూడా మన ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ గారు రవీందర్ నాయక్ ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ మీరు వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్తే వాళ్ళు మంచిగా ఎడ్యుకేట్ అవుతారు సార్, వచ్చి చెప్పండి అండి ఇంతమంది ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు కాబట్టి అందులో భాగంగానే రావడం జరిగింది. సో మీ ఇక్కడ అందరికీ నా యొక్క మనవి ఏంటంటే ఇప్పుడు లో ఇన్కమ్, మిడిల్ ఇన్కమ్ యొక్క వ్యక్తులు ఎక్కువ చనిపోతూ ఉన్నారు. అటు టూ వీలరు, పెడిస్ట్రియన్స్ ఎక్కువ చనిపోతూ ఉన్నారు. దయచేసి నా తల్లిదండ్రులు ఈ మైనర్స్ కూడా వెహికల్స్ ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ లైసెన్సెస్ తీసుకోవాలి, ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాలి, అన్ని జాగ్రత్తలు పాటించాలి. పాటించి ఈ సంవత్సరము పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము తగ్గించాలి. పోయిన సంవత్సరం 450 రోడ్ యాక్సిడెంట్ మన షాద్నగర్ ఏరియాలో అయింది. సో దాంట్లో సగం 50 వరకు తగ్గించాలని చెప్పేసి ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. దీన్ని కూడా మీ యొక్క అందరికీ కూడా సహకారం కావాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.